కేసీఆర్కు దమ్ము ధైర్యం ఉంటే కాళేశ్వరంపై చర్చకు రావాలని సీఎం revanth reddy సవాల్ విసిరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్లో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర సభలో revanth reddy ప్రసంగించారు. కాళేశ్వరం కట్టామని కేసీఆర్ చెబుతున్నారని, మేడిగడ్డ మేడుపండయింది, సుందిళ్ల సున్నా అయిందని విమర్శించారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని సీఎం స్పష్టం చేశారు. harish rao రాజీనామా పత్రం జేబులో పెట్టుకోవాలని సూచించారు. కేసీఆర్ మాదిరిగా harish rao మాట తప్పవద్దని సీఎం హితవు పలికారు.
కాళేశ్వరం డిజైను వేసినప్పుడు తీసినవా, దిగినప్పుడు దించినవా అని నేను అడుగుతున్నా. ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దారపోసి కాళేశ్వరం కట్టిండంట. దద్దమ్మ, నువ్వు అట్లా కట్టినవో లేదో ఇట్లా కూలిపోయింది. ఇంతకంటే ప్రపంచంలో దివాళగాడెవడని ఉంటాడా అని నేను అడుగుతున్నా. సూటిగా సవాలు విసురుతున్నా కేసీఆర్, నువ్వు కట్టిన అద్భుతమేందో, ఈ అద్భుతం తెలంగాణకు ఏ రకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం, ఆమె కూర్చుందాం, నిపుణులను పిలిపిద్దాం, అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే రా కాళేశ్వరం పోదాం. అడిగేటోడు నీవోడే, చూపించేటోడు నీవోడే. నీ సొల్లు పురాణమంతా నాలుగు గంటలు చెప్తున్నావు కదా, నువ్వు కట్టింది అద్భుతమైతే కాళేశ్వరం దగ్గరనే చర్చ పెడదాం రా. లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలింది, మేడిగడ్డ మేడి పండైంది, సుందిల్ల సున్నమైంది, అన్నారం ఆకాశంలో కలిసిపోయింది. ఇది ఆ సన్నాసి చేసిన గొప్ప పని. పదేళ్ళు ఇస్తే గది కట్టిండ్రు. కాళేశ్వరం డిజైను వేసినప్పుడు తీసినవా, దిగినప్పుడు దించినవా అని నేను అడుగుతున్నా. ఆయన